ఈవిడేంట్రా తిన్నగా ఇంటికొచ్చేసింది వచ్చేసింది బాబు మీ డాడీ దీని డైరెక్ట్ ఇంటికి తీసుకొచ్చాడు కొంపలు మునిగిపోతున్నట్టు ఎక్కడికా పరుగులు ఇక్కడ నిజంగానే కొంపలు మునిగిపోతున్నాయి నోటో నోటో కొడు కొంత వస్తారే కష్ట వినపడేటట్టు చెప్తావండి చెప్తే మేము చచ్చిపోతాం ఇక్కడ ఇది ఉంచు మళ్ళీ వచ్చి నమస్తే అండి నమస్తే నా పేరు మాధవి మోహన్ లేడా ఆయన బయటికి ఇప్పుడే వచ్చేస్తారు మీరు కూర్చోండి రండి ఇంతకి మీరు అది ఓయంట్రా పతి పత్ని ఎవరు ఓ ఏమైందా మీకు ఏమీ కాకముందు లోపల పోతే చెప్తాను ఒక్క నిమిషం ఉండండి అక్కర్లేదు నువ్వు లోపల రా నాన్నగారి కోసం వచ్చిన వాడిని కూర్చోపెట్టేసి నన్ను ఎందుకు రా లేకపోతే నాన్నే నిన్ను వదిలేసేటట్టున్నాడు అంటే అంటే ఆవిడ అతిథి కాదంటే మీకు సవతి

అన్నీ అబ్బాయి చెప్పాడు మీరు కాఫీ తాగండి అమ్మాయికి సంగీతం ఏమన్నా నేర్పించారా ముందు కాఫీ తాగు ఏంటండి పంచదార బదులు కారం కలిపారా కాపురం చేసే ఆడదాన్ని కాబట్టే కాఫీలో కారంతో సరిపెట్టాను లేకపోతే విషయం కలుపు తాగుందా కాఫీ తాగు తాగమన్నారా ఏం జరుగుతుంది సల్మాన్ ఖాను ఐశ్వర్య రే అమరేమైర్ ఇంకా ఎన్నాళ్ళు మనోళ్ళు నోళ్లు ముస్తారండి ఇంట్లో నేను నేనుండదా ఇంకో ఆడదాన్ని ఇంటికి తీసుకొస్తారా ఆవిడ ఎవరనుకున్నావే కాలేజీ లో నా క్లాస్మేట్ ఓహో ఈ లింక్ అప్పటి నుంచి అన్నమాట నువ్వు ఆవిడ మ్యారేజ్ బ్యూరో నడుపుతోంది రేఖ మంచి సంబంధం చూడమని చెప్పాను ఆయన చెప్పడానికి ఇంటి వచ్చి ఉంటుంది అంతే మీరు ఇన్నాళ్ళు ఆవిడ్ని కలిసి ఎందుక అందు కాదా రే నీకేం చెప్పాను అన్నారు గుర్తుంచుకో ఏమనుకోకండి అనవసరంగా మిమ్మల్ని అబద్ధం చేసుకున్నాను నన్ను అబద్ధం చేసుకుంటే చేసుకున్నారు రేపు మీ ఇంటికి పెళ్ళివారు వస్తున్నారు వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి మోహన్ ఇదిగో పెళ్ళికొడుకు డీటెయిల్స్ జాతకం వెళ్ళొస్తానండి ఓకే మాధవి నమస్కారం అండి హలో రండి కూర్చుంటే కూర్చుండి కూర్చో కూర్చో కూర్చోండి కూర్చోండి సంగీత వీళ్ళ అమ్మాయిని తీసుకురా అమ్మాయి సంగతి తర్వాత చూడొచ్చు ముందు టిఫిన్ సంగతి చూడండి ఆ పని ఏదో నువ్వు చేయొచ్చు కదరా పని రేకే ఎవరికైనా నచ్చిందమ్మా మా అమ్మాయి మీకు ఒక్కతే కూతురు అనుకుంటాను అవునండి కొడుకు కూడా ఉన్నాడు వాడే కడ వేణు రే వేణు వేణు రే వేణు నిన్నే రప్పించేది మా వాడు వేణు నిన్నెక్కడో చూసినట్టుంది వీడు నాతో పాటు మా మ్యూజిక్ షాప్ లో పనిచేస్తున్నాడు బహుశా మీరు ఎవరిని చూసి ఎవరూ మా వాడు అసలు ఎవరి దొరికి వెళ్ళండి ప్యూర్ వెజిటేరియన్ తినే తిండి వెజిటేరియనే కావచ్చు కానీ చేసే పనులు మాత్రం నాన్ వెజిటేరియనే నేను అన్నది అబద్ధం అని చెప్పానండి నా మొహం చూసి చెప్పనండి ఏమిటా ఇదంతా ఆయన చెప్తుంది నిజమేనా నిజమే నాన్న ఒకసారి గొడవల్లో పొరపాటున కొట్టాను పొరపాటు ఏంటయ్యా పొరపాటు కొట్టడం అలవాటు సార్ నేను మిమ్మల్ని కావాలని కొట్టలేదు సార్ అనుకోకుండా జరిగిందండి అంటే జరిగిన దాంతో నీకే సంబంధం లేదా సార్ నా ఉద్దేశం అది కాదు ఉద్దేశం ఏదైనా కావచ్చు కానీ ఈ సంబంధం చేసుకునే ఉద్దేశం మాత్రం నాకు లేదు అదండ్రా సార్ సార్ మీకు దండం పెట్టాను సార్ అయిపోయింది సార్ ఆ రోజు జరిగిన దానికి నేను క్షమాపణ చెప్పుకుంటున్నాను సార్ సార్ దయచేసి కూర్చోండి సార్ తప్పైపోయింది అంటున్నారు కదండి కూర్చోండి సార్ ప్లీజ్ చూడండి మోహన్ రావు గారు సంప్రదాయపు పెళ్లి అన్నాక సవా పట్టింపులు పట్టింపులుంటాయి పుట్టింటి వారి పుట్టు పూర్వత్రాలు తెలిసాక కూడా నా కొడుకు చేత మీ అమ్మాయి మేడలో తాళి కట్టించలేను వంశం మంచిదో చెడుదో తెలుసుకోవడానికి ఆ కుటుంబంలోని ఒక్క వ్యక్తి చాలండి ఒక రౌడీ చెల్లెల్ని నా ఇంటి కోడలుగా తెచ్చుకునేందుకు నేను సిద్ధంగా లేను చూస్తారంట పదండి సార్ నా మూలంగా పెళ్లి ఆపగండి సార్ నేను మీ అబ్బాయి అనేది మీ అభ్యంతరం అయితే నిజానికి నిజానికి నేను మీ అబ్బాయినే కాదు సార్ నాన్న నన్ను చెప్పనివ్వండి నాన్న నా వల్ల ఇంత మంచి సంబంధం చెడిపోకూడదు సార్ సార్ మా అమ్మ నాన్న చిన్నప్పుడే చనిపోతే నాకు అన్నం పెట్టి ఆదుకున్నారు సార్ ఈయన నేను పనివాణ్ణి సార్ ఇడ్లీ అమ్ముకునేవాడిని సార్ మా చెల్లెలు మా చెల్లెలు రేఖ తను బంగారం సార్ పాటలు పాడుతుంది ముగ్గులేస్తుంది వంట కూడా బాగా చేస్తుంది సార్ మీ ఇంటి పరువు నిలబెట్టు సార్ మీకు దండం పెడతాను సార్ మీకు కాలు పెద్ద మనిషి వీడు నా కొడుకు నా కన్న బిడ్డ ఇష్టం ఉంటే ఒప్పుకో లేకపోతే పోయి ఎయిర్లో దూకు నేను నీతో సంబంధం కలుపుకోవాలనుకోవటం నా పలపటయ్య ఎరేయ్ గెట్ చాప్ చేసుకో నా చూస్తావేంటే అలా గెట్ అవుట్ తెలుసురా నాకు తెలుసురా లే లే నేను కావాలం కొట్టలేదన్నవాడిని ఓకే ఓకే లే నా లేదు తప్పులేదు అవునరా నాకు తెలుసు నువ్వు తప్పుచినా అర్థమైన వాళ్ళని తీసుకొచ్చి నెత్తి నెక్కించుకోతేనే ఆనాడే చెప్పాను ఒక్కళ్ళన్నా నా మాట విన్నారా బంగారం లాంటి సంబంధాన్ని జడగొట్టాడు మొదలష్టం సచ్చినోడు అమ్మా